జై శ్రీరామ్. బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ విజయం సాధించిన తర్వాత, విజయం కాదు, ఘన విజయం సాధించిన తర్వాత ఇంకా ఏముంది చెప్పడానికి? విజయం అంటే ఒకటే, అది నోటు చెల్లుద్దా చెల్లదా కాదు, మార్పిడి జరిగిందా చెల్లినట్టే కదా. ఇప్పుడు చెల్లని నోటికే గీతలు ఎక్కువ. అంటే ఇప్పుడు nda గురించి మాట్లాడడానికి ఏముంది, వాళ్ళు గెలిచారు అంతే. వాళ్ళు ఇప్పుడు ఏమంటారు, జనతా జనార్దన్ ఆమె మద్దతు అని చెప్పి ఒకటే మాట అప్రతిహతంగా రామబాణంలా బీహార్ ప్రజల గుండెలో చొచ్చుకుపోతుంది. వాళ్ళకు అవకాశం ఉంది, మీరు చేసుట్లనే మేము గెలిచిన రవి, లేకపోతే మాకే ఇది ఎక్కడిది అని చెప్పంటే ఆ ఒక్క మాట చాలు. కానీ ఇప్పుడు ఇండియా కూటమి చెప్పుకోవాలా, చెల్లని గీతకు ఎన్ని, చెల్లని రూపాయికి ఎన్ని గీతలు పడ్డాయి, ఎట్లా పడ్డాయి, ఏ కారణాలతో పడ్డాయి ఇప్పుడు చెప్పుకోవాలా. అంటే ఇందులో ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఎప్పుడైతే ఒంటెద్దు పోకడలతో పోతారో, దేశం గురించి ఆలోచించని రాజకీయ నాయకులు ఉంటారో, తన స్వార్థం కోసము రాజకీయాల్ని వాడుకునే రాజకీయ నాయకులు ఉంటారో, అప్పుడు జనం, ఓటర్లు ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా దెబ్బ కొడతారు. వారు చైతన్యవంతులు అయితే మటుకు ఇంకా ఏమీ చేయలేము. ఇది బీహార్ చెప్పిన గుణపాఠం. అది ఎవరికైనా వర్తిస్తుంది. ఇట్లా ఎన్నోసార్లు జరిగినాయి. జరిగిన ప్రతిసారి ఏదో ఒకటి చెబుతూ ప్రజల్ని మభ్యపెట్టడం, మళ్ళీ అధికారంలోకి రావడం, చేయడం లాంటి ఎన్నో జరిగినాయి. కానీ ఇప్పుడు జరిగింది ఈ బీహార్ ఎన్నికల్లో ఇప్పుడు జరిగిన ఈ మహామార్పు, మహా ఉప్పెన, ఉప్పెన కాదు సునామీ, ఇది మామూలు విషయం కాదు. అంటే దీన్ని చాలా సింపుల్గా తీసుకోవాల్సిందేం కాదు. ఇలాంటి పరిస్థితుల్లో ఒకటే ఒకటి నేర్చుకోవాలి. అంటే ప్రభుత్వం కానీ, ప్రజలు కానీ, ఇంకా రాజకీయ నాయకులు కానీ అందరూ కూడా నేర్చుకోవాల్సింది ఒకటే, ఎవరికి వారుగా తనే ఒక అభ్యర్థిగా ఫీల్ అయిన వాతావరణం ఇక్కడ కనిపించింది. అంటే ముఖ్యంగా ndaకు సంబంధించిన విషయం లోపల వాళ్ళు సంస్కరణలు చేశారా, తాయిలాలు ఇచ్చారా, ఇంకేం చేశారా తెలియదు. అంటే తెలియడం ఏంటి, చేశారు. అది చేయడం కాదు, ఎవరైనా చేస్తున్నారు. కానీ ఇప్పుడు అనూహ్య స్పందన ndaకు వచ్చింది. ఇంత స్పందన అసలు ఎవరు కూడా ఊహించలేదు. ఏ ఎగ్జిట్ పోల్స్ కానీ ఇంకా వేరే ఏది కూడా ఇంకెవరు కూడా ఇంత చెప్పలేదు. అయినా కూడా వారు ఆ మాత్రం అంత గొప్పగా రావడం అనేది మామూలు విషయం కాదు. ఇప్పుడు నేర్చుకోవాల్సింది మహాగఠబంధన్ ముళ్ళేసి గట్టిగా ఇట్లా ముళ్ళేసినట్టుగా ఉన్నది మహాగఠబంధన్కు. ఇంకా అసలు గుక్క తిప్పుకోలేని పరిస్థితి. ఇంకా ఇది కూడా వస్తుందా, ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా వస్తుందో రాదో తెలియదు. అంటే రాదు, మోస్ట్లీ రాదు. అంటే ఇట్లాంటి పరిస్థితి ఉన్న క్రమం లోపల మహాగఠబంధన్ కానీ లేకపోతే ఇండియా కూటమి కానీ నేర్చుకోవాల్సింది ఒకటే, ప్రజలకు ఏ రకంగా సేవ చేస్తాం, ప్రజలకు ఏ విధంగా మనం సేవకులం అవుతామని ఆలోచించాలి తప్పితే ఇది కరెక్ట్ కాదు. అంటే ఇంతవరకు చేసింది ఒక ఎత్తు, ఇక నుంచి జరిగేది ఒక ఎత్తు. ఇక ఇప్పుడు మనం ఎప్పుడో చెప్పాను, తెలంగాణ సామ్నా కూడా చాలా ముందుంది ఇట్లా ఈ విషయం చెప్పడం లోపల. rahulgandhi ఏదైతే ఓటు చోరీ అంటున్నాడో, గద్దే చోడు అంటున్నాడో, జెన్ జెడ్ అంటున్నాడో, జెన్ ఆల్ఫా అంటున్నాడో, అవన్నీ కూడా బీహార్ దృష్టిలో పెట్టుకొని కాదు, భవిష్యత్తులో తమిళనాడు, వెస్ట్ బెంగాల్లో జరగబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని చెబుతున్నాడు. బీహార్ పిక్చర్ అతనికి వాళ్ళకి క్లియర్గా అర్థమైంది. బీహార్లో మనమేం నెగ్గలేము, ఏమీ చేయలేము. కనీసం ఈ ఊపును చూపెట్టి, ఈ వాపును చూపెట్టి కనీసం పశ్చిమ బెంగాల్లో 5 అడిగే చోట 10 సీట్లు అడుగుదామని చెప్పనే ఉద్దేశం కాంగ్రెస్కు ఉంది. ముఖ్యంగా rahulgandhi కానీ, ఖర్గే కానీ, soniagandhi గారికి ఉంది. అందుకనే వాళ్ళు ఇంతగా ఆర్భాటం చేస్తున్నారు. అసలు ఏం దమ్ము లేదు సర్ అనేది ఒక అద్భుతమైన ఉద్యమము, అత్యంత అద్భుతమైన పథకము, అద్భుతమైన కార్యక్రమము, అత్యంత అద్భుతమైన కార్యక్రమం సర్. ఈరోజు సర్ కనుక బీహార్లో ఉంటే వాతావరణం ఎలా ఉండేదో, సర్ లేకుండా ఉంటే ఎలా ఉండేదో, అలాంటి పరిస్థితి లోపట ఇప్పుడు సర్ యొక్క నిజ స్వరూపం, సర్ యొక్క గొప్పతనం ఈరోజు దేశ ప్రజలకు అందరికీ తెలిసిపోయింది. ఓట్లన్నీ పోయిన తర్వాత, దొంగ ఓట్లన్నీ పోయిన తర్వాత, ఆ దొంగ ఓట్ల మీద బతికి పబ్బం గడుపుకునే రాజకీయ నాయకుల పరిస్థితి ఏందో ఈరోజు దేశ ప్రజలందరికీ అర్థమైంది. ఇక పశ్చిమ బెంగాల్లో ఖచ్చితంగా mamathabenarji సర్ వద్దు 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 అని చెప్పని ఇక ఏం చేయాలని అది చేస్తుంది. stalin ఏం చేస్తాడో అది చేస్తాడు. కానీ ఇలాంటి స్కీములు పెట్టడం వల్ల, ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల దేశ ప్రజలకు మంచే జరుగుతుంది. బీహార్ ఎన్నిక అనేది ఎన్నిక తర్వాత, ఎన్నిక కంటే ముందు ఇక మనం దేశాన్ని ఎలా ఉంచుకోవాలి, దేశాన్ని ఎలా నిర్మించుకోవాలి అనేది మనకు అర్థమవుతుంది. దీంట్లో ఎందరు అంతర్గత శత్రువులు ఉంటారు, ఎందరు బహిర్గతంగా భారతదేశానికి బదనం చేయడానికి లేకపోతే ఇబ్బంది పెట్టడానికి చూస్తారనేది ఇక తెలిసిపోతుంది. బీహార్ ఎన్నిక అనేది ఒక మైల్ స్టోన్. ఇక భవిష్యత్తులో కూడా జరిగే ఎన్నికలు ఎలా ఉంటాయనేది మనమందరం కూడా చూడాల్సిందే. బీహార్ ఎన్నిక ఒక మహోజ్వల ఘట్టం భారతదేశ చరిత్రలో. ఇదొక కలుకితరాయి. అంటే మామూలుగా ఎప్పుడైనా కూడా ఒక ప్రాంతంలో కూడా ఎన్నికలు జరిగినంటే ఇది ఒక సెమీఫైనల్స్, క్వార్టర్ ఫైనల్స్, లీగ్స్ అని చెప్పి చెప్పుకుంటాం. కానీ నిజంగా ఇది అలాంటిదేం కాదు. ఇది అలా చెప్పుకోవడానికి కూడా ఏం లేదు. ఎన్నికలు ఎన్నికలే. ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పు అద్భుతం. ఆ అద్భుతాన్ని ఇక ముందు కూడా ఇలాగే సాగే విధంగా దేశ ప్రజలందరూ చూసుకుంటారు. అంటే bjpనే గెలిపించడం అని కాదు, ఎవరినైనా గెలిపించండి, ఎవరైనా గెలవని, కానీ దేశం కోసం పాటుపడే వారినే గెలిపించుకోవాలి. దేశం కోసం మనస వాచ కర్మణ కష్టపడే వాళ్ళనే గెలిపించుకోవాలి. తన మన ధనపూర్వకంగా సర్వాన్ని అర్పించే వాళ్ళని మాత్రమే రాజకీయ నాయకులుగా చూడగలగాలి. అంతవరకు మాత్రం ఓటర్లు ఆలోచించాలని మాత్రం కోరుకుందాం.
జై శ్రీరామ్.